హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఇండోర్ ప్లాంట్స్కి మంచి లిక్విడ్ ఇచ్చేద్దాము. ఈ లిక్విడ్ వలన ఇండోర్ ప్లాంట్స్ హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. బీరకాయ తొక్కలతో మంచి లిక్విడ్ తయారు చేసుకుని మొక్కలకి ఇచ్చేద్దాము. బీరకాయ తొక్కల్ని 2 రోజులు నానబెట్టాను. మనం ఏ లిక్విడ్ ఇవ్వాలన్నా కూడా వాటిని నానబెట్టుకోవాలండి. 2 రోజులు నానబెట్టుకుంటే లిక్విడ్ పులిసిపోతుంది. పులిసిపోయిన లిక్విడ్లో ఎక్కువ పోషకాలు ఉంటాయి. ఎక్కువ పోషకాలు ఉండడం వలన మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి. ఇప్పుడు ఈ బీరకాయ తొక్కల్ని మిక్సీ వేసుకుందాము. ఈ బీరకాయ తొక్కల్ని మెత్తగా మిక్సీ వేసుకుందాము. మిక్సీ వేసుకొని వద్దాము. బీరకాయ తొక్కల్ని మెత్తగా మిక్సీ వేసాను. ఇలా వేసుకోవాలి మెత్తగా. ఇలా వేసుకోవాలండి మెత్తగా. ఈ నానబెట్టిన నీటిలో ఈ లిక్విడ్ వేసుకుందాము. పోసేస్తున్నా. చూడండి లిక్విడ్ ఎంత గ్రీన్గా ఎంత కలర్ఫుల్గా ఉందో. మంచి లిక్విడ్ తయారైందండి ఇండోర్ ప్లాంట్స్కి. ఇప్పుడు ఈ లిక్విడ్ని వాటర్లో డైల్యూట్ చేసుకుందాము. ఇది 10 లీటర్ల బకెట్ అండి. 10 లీటర్ల బకెట్లో 8 లీటర్లు వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్లో డైల్యూట్ చేసుకుందాము లిక్విడ్ని. బీరకాయ తొక్క లిక్విడ్ని డైల్యూట్ చేసుకుందాము.
ఇప్పుడు లిక్విడ్ని బాగా కలుపుకుందాము. బాగా కలవాలండి లిక్విడ్ వాటర్లో. ఈ లిక్విడ్ ఇండోర్ ప్లాంట్స్కి ఇస్తే ఇండోర్ ప్లాంట్స్ హెల్దీగా పచ్చగా పెరుగుతాయండి. వేర్లు కూడా బలంగా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇండోర్ ప్లాంట్స్కి ఆకులేనండి అందం. ఆకులు కూడా పచ్చగా కలకలలాడుతూ ఉంటాయి. ఈ బీరకాయ తొక్కల్లో ఎక్కువ పోషకాలు ఉంటాయండి. ఎక్కువ పోషకాలు ఉండటం వలన మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి. హెల్దీగా పచ్చగా ఉంటేనేనండి మనకి మొక్కలు అందంగా కనిపిస్తాయి. గ్రీన్గా హెల్దీగా ఉండాలండి ఇండోర్ ప్లాంట్స్. అలా ఉంటేనే ఇంటికి అందం. ఇప్పుడు ఈ లిక్విడ్ ఇస్తే మన ఇండోర్ ప్లాంట్స్ సమ్మర్లో కూడా కలకల్లాడుతూ ఉంటాయండి, పచ్చగా హెల్దీగా ఉంటాయి. ఇప్పుడు ఈ లిక్విడ్ని ఇండోర్ ప్లాంట్స్కి ఇచ్చేద్దాము. సమ్మర్లో ఇండోర్ ప్లాంట్స్ హెల్దీగా పచ్చగా ఉండాలంటే మనం లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. వారానికి 10 రోజులకి రకరకాల లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. ఈరోజు మనం బీరకాయ తొక్కల లిక్విడ్ ఇచ్చేద్దాము. ఈ లిక్విడ్లో ఎక్కువ పోషకాలు ఉంటాయండి. అందువలన మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి. స్నేక్ ప్లాంట్కి ఇస్తున్నాను. ఈ మొక్క పెడిలంతస్ ప్లాంట్. ఈ మొక్క కూడా ఇచ్చేద్దాము లిక్విడ్ని. చూడండి ఎంత పచ్చగా ఎంత హెల్దీగా ఉందో. మనం సమ్మర్లో మాత్రం తప్పకుండా ఇవ్వాలండి వారానికి 10 రోజులకి లిక్విడ్స్. ఒకే రకం లిక్విడ్ కాకుండా రకరకాల లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. లిక్విడ్ ఇస్తున్నాను. ఈ మొక్క రోహియో ప్లాంట్. చూడండి ఎంత అందంగా ఎంత బుషీగా ఉందో. ఈ మొక్క చూడటానికి చాలా అందంగా ఉంటుందండి. ఈ మొక్క song of India. Song of India కూడా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఏ మొక్క అయినా పచ్చగా హెల్దీగా ఉంటేనేనండి అందం. చూడటానికి కూడా బాగుంటుంది, ఇంట్లో కూడా అందంగా ఉంటుంది పచ్చగా ఉంటే. అందుకని మనం మొక్కల్ని పచ్చగా హెల్దీగా ఉంచుకోవాలి. ఈ మొక్క రోహియో ప్లాంట్ చాలా బుషీగా ఉందండి. అందుకని ఈ మొక్క మీద చల్లుతున్నాను లిక్విడ్ని.
ఈ మొక్క సాంగ్ ఆఫ్ ఇండియా. చూడండి ఎంత పచ్చగా హెల్దీగా పెరుగుతుందో అసలు. చూడటానికి కూడా చాలా అందంగా ఉందండి మొక్క. ఈ మొక్క కూడా ఇస్తున్నా లిక్విడ్ని. ఇక్కడ కూడా రోహియో ప్లాంట్ ఉంది. ఇది కూడా కుండీ నిండుగా ఉందండి బుషీగా, అందుకని చల్లుతున్నాను లిక్విడ్ని. ఈ మొక్క షఫ్లెరా అండి. ఈరోజు వీడియో మీకు డిస్టర్బ్గా ఉండి ఉంటుందండి. షఫ్లెరా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, పచ్చగా హెల్దీగా చూడటానికి చాలా అందంగా ఉంది. మనం లిక్విడ్స్ ఇస్తూ ఉంటే ఇలా పచ్చగా హెల్దీగా ఉంటాయండి మొక్కలు. మనకి కూడా హ్యాపీగా ఉంటుంది మొక్కలు పచ్చగా ఉంటే. ఈ మొక్క జీజీ ప్లాంట్, జీజీ ప్లాంట్కి కూడా ఇచ్చేద్దాము లిక్విడ్ని. ఈ మొక్క ఫిలోడెండ్రాన్. చూడండి ఎంత బుషీగా ఉందో, పచ్చగా హెల్దీగా ఉంది. ఆకులేనండి ఈ మొక్కకు అందం, చూడటానికి చాలా బాగుంటుంది. బుషీగా పెరిగిందండి ఈ మొక్క. ఈ మొక్క కూడా ఇస్తున్నాను లిక్విడ్ని. ఈ మొక్క క్రోటన్ మొక్క అండి. కలర్ఫుల్ మొక్క, చాలా బాగుంటుందండి ఈ మొక్క అయితే క్రోటన్. కానీ పెద్దదవ్వాలి, పెద్దదయ్యాక బాగుంటుంది. ఈ మొక్క కూడా ఇస్తున్నా లిక్విడ్. ఈ మొక్క స్నేక్ ప్లాంట్, స్నేక్ ప్లాంట్కి కూడా ఇచ్చేద్దాము లిక్విడ్ని. బుద్ధుడి దగ్గర మనీ ప్లాంట్స్ ఉన్నాయి, మనీ ప్లాంట్స్ కూడా ఇచ్చేద్దాము లిక్విడ్ని. చల్లుతున్నాను. బుషీగా ఉన్న మొక్కలకి చల్లండి. ఇది బిర్యానీ కుండలో వేసానండి మనీ ప్లాంట్ని. చూడండి ఎంత బుషీగా పెరిగిందో. లిక్విడ్ ఇస్తున్నాను.
ఈ మొక్క పర్పుల్ హార్ట్ చిన్న కుండీలో వేసానండి. చూడండి ఎంత పెద్ద పెద్ద కొమ్మలు ఉన్నాయో, బాగా పెరిగింది చిన్న కుండీలో కూడా. మనం లిక్విడ్స్ ఇస్తూ ఉంటే చిన్న కుండీల్లో కూడా బాగా పెరుగుతాయండి మొక్కలు. చిన్న చిన్న కుండీల్లో కూడా మనకి నచ్చిన మొక్కలు వేసుకోవచ్చు. రెండు తులసి మొక్కలు ఉన్నాయండి. తులసి మొక్కలకు కూడా ఇచ్చేద్దాము లిక్విడ్. చూడండి తులసి ఎంత పచ్చగా ఉందో. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి తులసి పచ్చగా ఉంటే. ఏ మొక్క అయినా పచ్చగా ఉంటే మనకు చాలా ఆనందంగా ఉంటుంది. తులసికి లిక్విడ్ ఇస్తున్నా. ఈ మొక్కకు కూడా ఇస్తున్నా. ఈ మొక్క సిల్వర్ కలర్ లావెండర్. ఈ మొక్క చాలా మంచి స్మెల్ వస్తుందండి. చూడటానికి కూడా అందంగా ఉంటుంది ఈ మొక్క. కలర్ కూడా బాగుంటుందండి ఈ మొక్క కలరు. ఈ మొక్క కూడా ఇస్తున్నా లిక్విడ్. ఇక్కడ పర్పుల్ హార్ట్ రెండు మొక్కలు ఉన్నాయండి. ఈ రెండు మొక్కలకు కూడా ఇచ్చేద్దాము. బుషీగా ఉన్నాయి, అందుకని చల్లుతున్నాను. కెలాడియం మొక్కలు రెండు ఉన్నాయి. ఈ రెండు మొక్కలకి ఇచ్చేద్దాము లిక్విడ్. ఇంకా ఒక్క నెలేనండి ఈ మొక్కలు మన దగ్గర ఉండేది. తర్వాత ఈ ఆకులన్నీ ఎండిపోతాయి. మళ్ళీ వింటర్లో వస్తాయండి మనకి కెలాడియం. లిక్విడ్ ఇస్తున్నా. ఇది ఎల్లో కలర్ మనీ ప్లాంట్. చూడండి ఎంత బాగుందో కలరు. ఈ మనీ ప్లాంట్ చాలా బాగుంటుంది, కానీ ఎందుకోనండి పెరగడం లేదు. అందుకనే లిక్విడ్స్ ఇస్తున్నాను. చూద్దాము ఎలా ఉంటుందో. బాగా పెరిగితే చాలా బాగుంటుందండి ఎల్లో కలర్ మనీ ప్లాంట్. ఇది జీజీ ప్లాంట్, కొమ్మలేసాను. చూడండి రెండు మొక్కలు వచ్చాయి మనకి కొమ్మలేస్తే. ఈ మొక్క కూడా ఇచ్చేద్దాము లిక్విడ్ని. ఈ మొక్క మెట్ట తామర. చూడండి ఎలా ఎండిపోతున్నాయో ఆకులు. సమ్మర్కి ఇంక ఇలా ఎండిపోతూ ఉంటాయండి ఆకులు ఇండోర్ ప్లాంట్స్కి. అందుకని మనం లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. లిక్విడ్స్ ఇస్తే పచ్చగా హెల్దీగా ఉంటాయండి. మనం ఎండిపోయిన ఆకుల్ని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి మొక్కలకి. ఈ మొక్క కూడా ఇస్తున్నాను లిక్విడ్.
ఈ మొక్క కొలియాసు, కొలియాసుకు కూడా ఇచ్చేద్దాము. ఈ మొక్క సింగోనియం. ఈ మొక్క డల్లుగా ఉందండి, చూడండి ఆకులు ఎలా ఉన్నాయో. ఈ మొక్క కోలుకోవాలండి మనకి. చూద్దాము ఎలా ఉంటుందో. నేనైతే లిక్విడ్స్ ఇస్తూనే ఉన్నాను. ఈ మొక్కకు కూడా ఇచ్చేద్దాము. ఇక్కడ పుదీనా ఉందండి, వేస్ట్ బాక్సుల్లో వేసాను పుదీనా. చూడండి ఎలా పెరుగుతుందో. 2 బాక్సుల్లో వేసాను. పుదీనా కూడా ఇచ్చేద్దాము లిక్విడ్ని. మంచి స్మెల్ వస్తుందండి పుదీనా. ఈ మొక్క చూడండి, క్రోటన్ ప్లాంట్. క్రోటన్ ప్లాంట్కి కూడా ఇచ్చేద్దాము లిక్విడ్ని. ఈ మొక్క కొలియాసు చూడండి, కొంచెం డల్గా ఉంది. మనం లిక్విడ్స్ ఇస్తూ ఉంటే ఇంకా హెల్దీగా కలర్ఫుల్గా ఉంటుందండి ఈ మొక్క. లిక్విడ్ ఇస్తున్నాను. ఇది క్రోటన్ మొక్క అండి. చూడండి ఎంత బుషీగా పెరుగుతుందో, కుండీ నిండుగా ఉందండి ఈ మొక్క. చాలా అందంగా ఉంటుంది ఈ ప్లాంట్. పెంచుకోవటం కూడా చాలా ఈజీ అండి, కొమ్మేస్తే బతుకుతుంది. దీనికి సమ్మర్లో అప్పుడప్పుడు లిక్విడ్స్ ఇస్తే బాగా పెరుగుతుందండి. వింటర్లో ఏమి ఇవ్వాల్సిన పని లేదు ఈ మొక్కకి. ఏ మొక్కకైనా ఇండోర్ ప్లాంట్స్కి వింటర్లో ఏమి ఇచ్చే పని ఉండదండి. సమ్మర్లో మాత్రం వారానికి 10 రోజులకి రకరకాల లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. అప్పుడేనండి సమ్మర్లో కూడా ఇండోర్ ప్లాంట్స్ పచ్చగా కలకలలాడతాయి, హెల్దీగా ఉంటాయి. క్రోటన్ ప్లాంట్కి కూడా ఇస్తున్నాను లిక్విడ్. మీరు కూడా మీ ఇండోర్ ప్లాంట్స్కి రకరకాల లిక్విడ్స్ తయారు చేసి ఇవ్వండి. సమ్మర్లో కూడా పచ్చగా హెల్దీగా కలకల్లాడుతూ ఉంటాయి.